మిర్చికి నష్టాల ఘాటు, పైరుకు నల్లి తెగులు, దిగుబడులు రాక నష్టం అంటూ ఈనాడులో సోమవారం ఒక వార్త వచ్చింది. వార్త ఏంటో చూద్దాం. News today Nandigama. మూడేళ్ల కిందట mirchi పైరును నాశనం చేసిన నల్లి తెగులు మళ్లీ సోకింది. తెగులు వల్ల పైరు దెబ్బతింటున్నాయి. పెట్టుబడులు పెరిగి దిగుబడులు తగ్గుతున్నాయి. మరోవైపు ధరలు పతనం కావడంతో పూర్తిగా నష్టపోతున్నారు. జిల్లాలో నందిగామ, జగ్గయ్యపేట, తిరువూరు, మైలవరం నియోజకవర్గాల్లో సుమారు నలభై వేల ఎకరాల్లో mirchi సాగు చేశారు. గతేడాది ధర ఆశాజనకంగా ఉండటంతో ఈసారి ఉత్సాహంగా పైరేశారు. గత సంవత్సరం కల్లాల సమయంలో పలికిన ధర తర్వాత తగ్గుతూ వచ్చింది. శీతల గిడ్డంగుల్లో క్వింటా mirchi ధర నాణ్యతకు అనుగుణంగా తొమ్మిది వేల నుంచి పదమూడు వేల లోపు ఉంది. ప్రస్తుతం మళ్లీ mirchi కోతలు మొదలయ్యాయి. మూడేళ్ల కిందట నల్లి తెగులు సోకడంతో పైరు పూర్తిగా దెబ్బతిన్నాయి. పైర్లు తొలగించి మొక్కజొన్న వేశారు. అప్పట్లో పూర్తిగా పెట్టుబడి నష్టపోయారు. అదే నల్లి ఇప్పుడు ఆశించడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నివారణ ఖరీదైన మందులు పిచికారీ చేస్తున్నప్పటికీ ఫలితం లేకుండా పోతూ ఉంది. పంటపై ఆశలు రకరకాల పంటపై ఆశతో రకరకాల మందులు తరచూ పిచికారీ చేస్తున్నారు. ఫలితంగా పెట్టుబడి వ్యయం గణనీయంగా పెరిగింది. ఇప్పటికే ఎకరా కౌలు కాకుండా లక్షన్నర వరకు పెట్టుబడి పెట్టారు. నల్లి మరింత విజృంభించి పూర్తిగా పైరును దెబ్బతీసి దిగుబడులు తగ్గుతుందని చెప్పి ఆందోళన చెందుతున్నారు. ధర లేక దిగాలు. mirchi ధరలు తగ్గిపోవడంతో కొనుగోలుదారులు రాకపోవడం వల్ల రైతులు సంక్షోభంలో ఉన్నారు. అప్పు చేసి పెట్టుబడులు పెట్టి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం క్వింటా తేజ రకం మిర్చికి పదమూడు వేల లోపే ఇచ్చి కొనుగోలు చేస్తున్నారు. గత సీజన్లో కల్లాల్లోనే తేజ రకం క్వింటా పంతొమ్మిది వేల వరకు కొన్నారు. అప్పటికి ఇప్పటికి ఆరేడు వేలు తక్కువగా ఉంది. లావు రకాలు గత సీజన్లో క్వింటా పదిహేను వేలకు కొనుగోలు చేశారు. ఇప్పుడు పదివేలు మాత్రమే పలుకుతా ఉంది. శీతల గిడ్డంగుల్లో గతేడాది నిల్వ చేసిన మిర్చికి ధర లేదు. ఫలితంగా అమ్మకాలు పెద్దగా లేవు. పెట్టుబడులు పెరిగాయి అంటున్నారు భీమవరపు మంగయ్య, పెనుగంచిప్రోలు. నాలుగున్నర ఎకరాలు కౌలుకు తీసుకొని mirchi పంట వేశా. తెగులు వల్ల పెట్టుబడి భారీగా పెరిగింది. నల్లి ఆశించడంతో పైరు దెబ్బతింది. ఎకరాకి రెండు క్వింటాళ్లు కాయలు కోయించి కల్లాల్లో ఆరబోసాం. ధర క్వింటా పన్నెండు వేల లోపు ఉన్నందున గిట్టుబాటు కావడం లేదు.
గాడిపర్తి వెంకటేశ్వరరావు అడవి రావులపాడు ఈయనేమంటాడంటే, పెట్టుబడి ఎక్కువ కావడం వల్ల ప్రస్తుతం ఉన్న ధర గిట్టుబాటు కావటం లేదు. తెగుళ్ల వల్ల దిగుబడులు తగ్గుతున్నాయి. నల్లి తెగులు వల్ల ఎక్కువ నష్టం జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.